Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ బఠానీ కర్రీ. రెసిపీ ఏంటో చూసేద్దాం. ముందుగా 8 గంటల పాటు నానబెట్టుకున్న బఠానీని తీసుకొని కుక్కర్లో సరిపడా నీళ్ళు పోసి అందులోనే కొంచెం ఉప్పు, పసుపు వేసి 3 విజిల్లు రానివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 3 రెమ్మల వెల్లుల్లి మరియు కొంచెం కొబ్బరి వేసి కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత పోపులు వేసి బాగా ఫ్రై చేయాలి. పోపు బాగా వేగిన తర్వాత అందులోనే 2 ఎండుమిర్చి, ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత అందులోనే కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేయాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసి ఒక 10 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కొంచెం టమాటా ప్యూరీ వేసి బాగా ఫ్రై చేసుకొని అందులోనే కొంచెం పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, తగినంత కారం వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు వాటర్ వేసి బాగా ఫ్రై చేయాలి. మసాలా ఫ్లేవర్ అంతా గ్రేవీలోకి వచ్చేటట్టు ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పావు కేజీ వంకాయలని ఇందులో వేసి బాగా ఫ్రై చేసి ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా కుక్కర్లో నానబెట్టుకున్న బఠానీలని ఈ వంకాయలో వేసి బాగా ఫ్రై చేసి ఒక గ్లాస్ వాటర్ వేసి బాగా ఉడకనివ్వాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించాలి. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ బఠానీ వంకాయ కూర ready. Please like, share and subscribe.